అందరికీ వందనాలండి. ఇక్కడ ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయము పదమూడవ వచనం నుండి ఇరవై ఒక వచనాల్లో ఒక సంఘటన రాయబడింది. దాని విషయమై చాలామంది బైబిల్లో తప్పులున్నాయి అని చెప్పి దీన్ని బట్టి దేవుణ్ణి తప్పు పట్టడానికి, బైబిల్ని తప్పు పట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవానికి మనము ఈ సంగతులు గమనిస్తే ఇరవై ఒకటో వచనంలో ఈ విధంగా రాయబడింది. ద్వితీయోపదేశ కాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, వారు ఆమె తండ్రి ఇంటి యొద్దకు ఆ చిన్నదాన్ని తీసుకుని రావలెను, అప్పుడు ఆమె ఊరివారు ఆమెను రాళ్లతో చావగొట్టవలెను. ఏలైనగా ఆమె తన ఇన్ తండ్రి ఇంట వ్యభిచరించి ఇశ్రాయేలులో దుష్కార్యము చేసెను, అట్లు ఆ చెడుతనము మీ మధ్య నుండి మీరు పరిహరించుదురు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే ఇశ్రాయేలీల మధ్య అపవిత్రత జరగకూడదు అని దేవుడు ముందు నుండి తెలియజేస్తూ ఉన్నారు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు, ఇశ్రాయేల్ సర్వ సమాజం కూడా పరిశుద్ధమైనదై ఉండాలి అని దేవుడు వారిని తెలియజేసిన తర్వాత ఇశ్రాయేలీల మధ్య ఎక్కడెక్కడ అపవిత్రత జరగకూడదో ముందుగానే లిస్ట్ తెలియజేశాడు లేవికాండం పద్దెనిమిది అధ్యాయంలో. ఒక మాటలో చెప్పాలంటే ఇరవై అధ్యాయంలో ఒక మాట అంటాడు పది వచనంలో, పరుని భార్యతో వ్యభిచరి వ్యభిచరించిన వానికి, అనగా తన పొరుగు వాని భార్యతో వ్యభిచరించిన వానికి ఆ వ్యభిచారణికి మరణశిక్ష విధించాలి. ఇదండి లేవికాండం ఇరవై అధ్యాయం పది వచనంలో తెలియజేసిన మాట. అంటే వ్యభిచార కారణం కని కనిపిస్తే ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ చంపబడాలి. ఇంకా దేవుడు అంత తీవ్రంగా దాన్ని పరిగణిస్తాడు. అలాంటిది ఇక్కడ ఒక స్త్రీ కన్యగా వివాహం విషయంలో దేవుడు అసలు ఎంత జాగ్రత్తగా వారు ఉండాలని హెచ్చరించాడో దాన్ని మరిచారు కాబట్టి ఇక్కడ చంపమన్నాడండి. దేవుడిది ఏం తప్పులేదు. దేవుడు ముందుగా ఒక ఆజ్ఞ ఇచ్చిన తర్వాత దాన్ని మీరినందుకు వాళ్ళు చంపబడుతున్నారు తప్ప, ఆ ఆజ్ఞని అతిక్రమించ అతిక్రమించినందుకు వారి మీదకి శిక్ష వస్తుంది తప్ప దేవుని మీద మనం ఎలాంటి తప్పు మోపడానికి అవకాశం లేదు. ఉదాహరణకి ద్వితీయ మన హెబ్రీలకు పదమూడు అధ్యాయంలో మనందరికీ తెలిసినట్టుగా అక్కడ తెలియజేయబడిన మాట నాలుగో వచనంలో, వివాహము అన్ని విషయములో అన్ని విషయములలో ఘనమైనది గాను పానుపు నిష్కల్మషమైనది గాను ఉండవలెను అని చెప్పాడు దేవుడు. కిందికి వచ్చి ఏమంటాడు? వేష సంగులకును వ్యభిచారులకును దేవుడు తీర్పు తీర్చును. కాబట్టి వివాహం అన్ని విషయాల్లో ఘనంగా ఉండాలి అని దేవుడు కోరుకున్నాడు. భార్యాభర్తల మధ్య వివాహం అయిన తర్వాత వారు పడుకునేటువంటి పడక కూడా పవిత్రంగా ఉండాలి, నిష్కల్మషమైనదిగా ఉండాలి. ఆమె చెడిపోయి రావద్దు, ఇతను కూడా చెడిపోయి రావద్దు. వారి ఇద్దరి మధ్య జరగబోయేటువంటి ఆ యొక్క పడక ఏదైతే ఉంటుందో దాన్ని పానుపు అన్నాడు అనమాట. పానుపు ఎలా ఉండాలి? నిష్కల్మషమైనదిగా ఉండాలని చెప్పాడు. ఒకవేళ వాళ్ళు ముందుగానే వేశ్య సంగులు అయితే, వ్యభిచారులు అయితే అంతకు ముందే వాళ్ళు పొరపాటు చేసిన వారు అయితే దేవుడు అంటున్నాడు, వేశ్య సంగులకును వ్యభిచారులకును దేవుడే తీర్పు తీరుస్తాడని పరిశుద్ధాత్మ ద్వారా తెలియజేస్తున్నాడు. అలాంటి పవిత్రతను దేవుడు కోరుతున్నాడు. వివాహం విషయం అంత ఘనమైనదిగా ఉండాలని, అంటే ఎంతో దేవుడు ఇష్టపడి వివాహాన్ని పరిశుద్ధంగా ఉండాలని తెలియజేశాడు. అది ఘనమైనదిగా ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. అది ఎప్పుడు ఘనమైనదిగా ఉంటుంది? కన్యకగా స్త్రీ, ఏ స్త్రీ నెరగని పురుషుడు జత చేయబడినప్పుడు దేవుని చిత్తానుసారంగా అది ఘనంగా ఉంటుంది. కానీ స్త్రీ చెడిపోయి పురుషుడు చెడిపోయి వివాహం చేసుకోవడం ద్వారా దానికి ఎంత పెద్ద పాస్టర్లు వచ్చినా, ఎంత పెద్ద సువార్తికుడు వచ్చినా అది ఘనమైనది కాదు. లక్షల మంది చుట్టాలు వచ్చినా, బాజా భజంత్రులు, డీజేలు ఎంత పెద్ద ఘనంగా జరిగించినా అది వివాహం ఘనమైనది కాదు. కారణం ఏమంటే కన్యకగా ఉండాల్సినటువంటి స్త్రీ కన్యత్వాన్ని పోగొట్టుకున్న పురుషుడు అపవిత్రమైన కార్యం జరిగిస్తే దేవుని సన్నిధిలో అది పొరపాటు, పానుపు నిష్కల్మషమైనదిగా లేదు కాబట్టి దేవుడు తీర్పు తీరుస్తాడు అని గ్రంథం మనకు తెలియజేస్తా ఉంది. ఇప్పుడు మనకు ద్వితీయోపదేశ కాండంలో మనం చూసాం, ఇరవై అధ్యాయంలో, క్షమించండి, ఇరవై రెండవ అధ్యాయంలో మనం గమనిస్తే ఇరవై వచనంలో, అయితే ఆ మాట నిజమైన ఎడల, అనగా ఆ చిన్నదాని యందు కన్యా లక్షణములు కనబడని ఎడల వారు ఆమె తండ్రి ఇంటి యొద్ద నుండి ఆ చిన్నదాన్ని తీసుకుని రావలెను, అప్పుడు ఆమె ఊరివారు ఆమెను రాళ్లతో చావగొట్టవలెను. కాబట్టి కన్య లక్షణం కనబడకపోతే తను వ్యభిచారం చేసిందని నిర్ధారణ అవుతుంది, దాన్ని బట్టి రాళ్లతో చంపండి అని చెప్పాడు. ఇశ్రాయేలుకి ముఖ్యంగా చెప్పాడు అన్నమాట. ఇది ప్రపంచంలో ఉన్న వాళ్ళందరిని గురించి దేవుడు వారిని ఇలా చేయండి, లోక లోకంలో ఉన్న ప్రతి అన్యజనుని ఇలాగే చేయండి అని దేవుడు చెప్పట్లేదు. దేవుని సమాజంలో చేరిన వారు, దేవుని చిత్తానుసారంగా జీవించేవారు, దేవుని చిత్తానుసారంగా నడుచుకునేవారు, దేవుని సమాజంలో చేరిన వారు దేవుని చిత్తాన్ని బట్టి నడుచుకోవాలి. కానీ దేవుని చిత్తానికి భిన్నంగా నడుచుకుంటే దేవుడు వారిని శిక్షించడానికి పూనుకుంటాడు. లేవికాండం పద్దెనిమిది అధ్యాయం మొత్తం మనం గమనిస్తే ఆరో వచనం నుండి ఇరవై నాలుగో వచనం దాకా అవే విషయాలు మాట్లాడాడండి. మీలో ఎవరును తమ రక్త సంబంధుల మానశ్ఛాదనమును తీయుటకు వారిని సమీపించకూడదు అని చెప్పాడు. అంటే దేని వల్ల కూడా అపవిత్రత అంటించుకోవద్దు. దేని దేని విషయంలో అపవిత్రత అంటించుకోవద్దు అపవిత్రతను అంటే ఏడవ వచనంలో అంటాడు, ద్వితీయోపదేశకాండం క్షమించండి లేవికాండం పద్దెనిమిది అధ్యాయం ఏడవ వచనంలో, నీ తండ్రి మానశ్ఛాదనమును నీ తల్లి మానశ్ఛాదనము తీయకూడదు, ఆమె నీ తల్లి. కిందికి వచ్చి ఏమంటున్నాడు పద్దెనిమిది మళ్ళీ ఎనిమిదవ వచనంలో, నీ తండ్రి భార్య మానశ్ఛాదనం తీయకూడదు అని చెప్తాడు. ఇక్కడ గమనిస్తే సొంత తల్లి మానశ్ఛాదనం తీయద్దు, తర్వాత తండ్రి భార్య అంటే తండ్రికి మరొక భార్య ఉంది, రెండో భార్య, తన విషయంలో కూడా అపవిత్రతను అంటించుకోవద్దు. మూడవది తండ్రి కుమార్తె యొక్క తొమ్మిదవ వచనం, అనగా ఇంటిలో పుట్టిన పుట్టినదేమి వెలుపల పుట్టినదేమి, నీ తండ్రి యొక్క కుమార్తె అయినను నీ తల్లి కుమార్తె అయినను తన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పాడు. తర్వాత పదే వచనం, నీ కుమారుని కుమార్తె కానీ కుమార్తె కుమార్తె కానీ. పదకొండవ వచనం, నీ తండ్రి వలన పుట్టిన నీ తండ్రి భార్య కుమార్తె కానీ. పన్నెండవ వచనం, నీ తండ్రి కుమార్ కుమారి, తర్వాత ఆమె నీ తండ్రి రక్త సంబంధి అని చెప్పాడు. పదమూడు పదమూడవ వచనంలో నీ తల్లి సహోదరి మానచ్ఛాదనం తీయకూడదు, ఆమె నీ తల్లి రక్త సంబంధి అని చెప్పాడు. తర్వాత పద్నాలుగులో నీ తండ్రి సహోదరుని విషయంలో కూడా ఇక్కడ గమనించండి, తండ్రి సహోదరి అన్నప్పుడు అతని భార్యను సమీపించకూడదు అని చెప్పాడు, ఎందుకంటే ఆమె నీ చిన్న తల్లి అని చెప్పాడు. పదిహేనులో నీ కోడలి విషయంలో ఆ విషయం మాట్లాడుతూ ఆమె కుమారుని భార్య విషయంలో పదహారు వచనంలో నీ కుమారుని భార్య మానచ్ఛాదనం తీయకూడదు, అది నీ సహోదరుని మానము అని చెప్పాడు. సహోదరుని భార్య మానచ్ఛాదనం తీయకూడదు, ఆమె నీ సహోదరుని భార్య అని చెప్పాడు. పదిహేడు, ఒక స్త్రీ మానచ్ఛాదనము ఆమె కుమార్తె మానచ్ఛాదనమును తీయకూడదు, ఆమె కుమారుని కుమార్తె మానచ్ఛాదనమునైనను ఆమె కుమార్తె కుమార్తె మానచ్ఛాదనము తీయుటకు వారిని చేర్చుకొనకూడదు, ఆమె రక్త సంబంధులు, అది దుష్కార్య దుష్ దుష్క్రమ దుష్కా దుష్కామ ప్రవర్ధన అని చెప్పాడు. దుష్కామ ప్రవర్ధన అని చెప్పిన తర్వాత పద్దెనిమిదిలో నీ భార్య బ్రతికి ఉండగా ఆమెను పీడించుటకు ఆమె సహోదరుని మాన సహోదరి మానఛాదనము తీయుటకు ఆమెను ఆమెతో పెళ్లి చేసుకోకూడదు. అంటే భార్యను పీడించడం కోసం భార్య చెల్లిని పెళ్లి చేసుకోకూడదు అని చెప్పాడు. తర్వాత పంతొమ్మిదిలో అపవిత్రత వలన స్త్రీ కడగ ఉండినప్పుడు అక్కడ కూడా జ సమీపించకుండా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి ఇలా చాలా సంగతులు మాట్లాడుకుంటూ వచ్చాడండి. దాన్ని ఇరవై నాలుగు వచనం చదివేస్తున్నా డైరెక్ట్గా. అక్కడ వీటిలో అంటే పైన ఆరో వచనము నుండి ఇరవై మూడు దాకా ఎన్ని విషయాలు మాట్లాడాడో వాటన్నిటి విషయం ఏం చెప్తున్నాడంటే వీటిలో దేని వలనను అపవిత్రత కలుగజేసుకోకూడదు అని చెప్పాడు. అయితే ఐగుప్తీయులు, కనాను దేశస్థులు ఇలాంటి వాటి వల్ల అపవిత్ర అపవిత్రత కలిగించుకున్నారు కాబట్టి వారిని నేను శిక్షించాను అని చెప్పాడు. మీరు అలాంటి అపవిత్రతను మీరు అంటించుకోవద్దు, అలా అంటించుకుంటే మీకు శిక్ష తప్పదు. కాబట్టి ద్వితీయోపదేశ కాండంలోను లేవి కాండంలోను ధర్మశాస్త్రం అంతట్లో కూడా దేవుడు తన ప్రజలైన వారి మధ్య పవిత్రతను కోరుకుంటున్నాడు. ఆ విషయం ఇప్పుడున్నటువంటి మనుషులు చదివి ఇదిగో ఇదిగో బైబిల్లో తప్పు కనబడుతుంది చూసారా అని మాట్లాడుతున్నారు. అసలు అది రాయబడింది తన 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 సొంత ప్రజల కోసము, దేవుడు తన ఇంటి వారి కోసం రాసుకున్న సంగతి. ఇశ్రాయేలు తన స్వకీయ సాంపద్యమగుదురు అని చెప్పినటువంటి సంగతి. కాబట్టి ఇశ్రాయేలు తన సొంత ఇంటి వారిలాగా తన సొంత ఆస్తిగా దేవుడు వారిని చూశాడు.
నిర్గమకాండం పంతొమ్మిది అధ్యాయం ఐదో వచనంలో అంటాడు, కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన ఎడల మీరు సమస్త దేశ జనులలో నా స్వకీయ సాంపద్యమగుదురు. చూసారా, సమస్త భూమి నాదే కదా, మీరు నాకు యాజక రూపమైన రాజ్యముగాను పరిశుద్ధమైన జనముగాను ఉందురు అని చెప్పాడు. కాబట్టి ఎవరి గురించి అయితే దేవుడు మీరు మీరు నా స్వకీయ సాంపద్యము, నా ప్రజలు, పరిశుద్ధ జనము అని చెప్పాడు, వాళ్ళ మధ్య ఉండాల్సిన పవిత్రత గురించి మాట్లాడాడు. అలా పవిత్రత లేనప్పుడు, కన్యగా ఉండకుండా కన్యత్వాన్ని పోగొట్టుకున్నప్పుడు వారిని శిక్షిస్తూ వస్తున్నాడు. దాన్నే అక్కడ రాశాడు. తన ఇంట్లో పిల్లలు తప్పు చేస్తే తండ్రి కొట్టాడు అనుకోండి, ఇది చాలా డేంజర్ మనిషి, నా దగ్గర కనికరం లేదు అని మనుషుల్ని మనం అంటే ఆ తండ్రి ఏమంటాడు? నా ఇంటిని నేను సరి చేసుకుంటున్నా, నా పిల్లల్ని నేను హెచ్చరించి బుద్ధి చెప్తున్నా అంటాడు తండ్రి. అలాంటిది పరలోకపు తండ్రి తన ఇంటి వారైనా లేక తన స్వకీయ సాంపద్యమైన ఇశ్రాయేలుల మధ్య అపవిత్రత జరుగుతుంటే వారిని శిక్షించి, వారిని ఇలా శిక్షించండి, ఇలా చేస్తే ఇలా శిక్షించండి, వారు నీతిగా ఉండాలి, పవిత్రతను కాపాడుకోవాలని ఆజ్ఞలు ఇచ్చి వాటిని మీరినందుకు శిక్షించమని చెప్తుంటే, ఈనాడు ఉన్నటువంటి మేధావులు బైబుల్ చదివి ఇదిగో ఇదిగో ఒక వచనం చదివాడు, అందులో తప్పు కనిపించిందంట, బైబిల్లో తప్పు ఉందని మాట్లాడుతున్నాడు. సోదరులారా, బైబుల్ ఎప్పుడు కూడా తప్పు అని ఎవరు కూడా మాట్లాడడానికి దేవుడు మనకి ఏ ఆధారాలు పెట్టలేదండి. బైబుల్ ఎప్పుడు కూడా పవిత్రమైనదే, అందులో ఆజ్ఞలు కూడా శ్రేష్టమైనవే. ఆయన తీర్పు తీర్చాడంటే ఆయన తీర్పులు ఎప్పుడు కూడా న్యాయమైనవే. ప్రకటన గ్రంథంలో మనందరికీ తెలిసినట్టుగా పంతొమ్మిది అధ్యాయంలో రెండవ వచనం, ప్రకటన పంతొమ్మిది రెండులో ఆయన తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవి అని చెప్పాడు. కాబట్టి దేవుని తీర్పులు ఎప్పుడు కూడా సత్యములు న్యాయములు. ఇక మీదట మీరు బైబిల్ ఎన్నిసార్లు అయినా చదవండి, ఎన్ని తప్పులు పట్టడానికైనా చదవండి, అక్కడ దేవుడు శిక్షించాడు, ఎవరినైనా చంపాడంటే ప్రకటన పంతొమ్మిది రెండు చదువుకోండి, ఆయన తీర్పులు సత్యములను న్యాయములనై ఉన్నవి అని అర్థం. అన్ దాని వెనకాల కారణం ఉంటుంది. కారణం లేకుండా దేవుడు ఎవరిని శిక్షించడు. కాబట్టి ఈ విషయాన్ని మనం మనసులో పెట్టుకోవాలి. తెలంగాణ గవర్నమెంట్ కొంతమంది వ్యభిచారం చేసినందుకు కొందరిని ఎన్కౌంటర్ చేసింది. ఎన్కౌంటర్ చేసి కొంతమందిని చంపేసింది ఒకప్పుడు. కాబట్టి అలా చంపినప్పుడు అయ్యో మనం బాధపడి కనికరపడి జాలి చూపించి అయ్యో ఇలా చంపారే, అసలు వెనక ఏం జరిగింది, వాళ్ళు చేసిన దుష్కార్యాన్ని బట్టి గవర్నమెంట్ శిక్షించింది. దేవుడు శిక్షించాడంటే దాని వెనకాల కారణం లేకుండా ఎలా చంపుతాడు? కాబట్టి ఖచ్చితంగా తీర్పు వెనకాల న్యాయమైనటువంటి తీర్పు ఉంటుంది. దేవుని తీర్పు ఎప్పుడు కూడా సత్యమే, న్యాయమే. మనుషులు చేసిన దుష్కార్యాన్ని బట్టి శిక్షిస్తాడు తప్ప దేవుడు ఊరికే నీతిగా బతుకుతున్న మనుషులను ఇంట్లోకి వెళ్ళి బయటికి లాక్కొని వచ్చి చంపేవాడు కాదు. దేవుడు ఎన్నడూ పరిశుద్ధుడే. దేవుడు ప్రేమ స్వరూపి, దేవుడు దహించు అగ్ని. రెండు మాటలు బైబిల్ రాయబడ్డాయి. ఎవరి విషయంలో ప్రేమ స్వరూపి? తన నిబంధన అనుసరించి నడిచే వారి విషయమై ప్రేమ స్వరూపి. అంటే తన మాట చొప్పున జీవించే వారి విషయమై ప్రేమ స్వరూపి. అపవిత్ర అపవిత్రత అనుసరించి దేవుని చిత్తానికి విరోధంగా నడిచేవారి విషయంలో, పాపం చేసేవారి విషయంలో, దేవుని చిత్తానికి భిన్నంగా బ్రతికే వారి విషయంలో దహించు అగ్ని. కాబట్టి దేవునికి లోబడి జీవించేవారు, నిబంధనకు లోబడే వారి విషయంలో ప్రేమ స్వరూపి ఉంటాడు. దేవుని చిత్తానికి భిన్నంగా జీవించే వారికి దేవుడు దహించు అగ్ని ఉంటాడు. కాబట్టి దేవుని స్వభావ లక్షణాలు అలాగ మనం చూడాలి తప్ప దేవుని ఎప్పుడు కూడా, దేవుని గ్రంథాన్ని ఎప్పుడు కూడా మనం అనుమానించొద్దు, ప్రశ్నించ అంత అంతటి వారం కూడా మనం కాదు. కాబట్టి పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి మనం దేవునికి స్తోత్రం చెల్లించేంత గొప్ప సంగతులు అందులో ఉన్నాయి. ఎన్నడూ కూడా ధర్మ దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని మనము అనుమానించొద్దని ప్రేమతో కోరుకుంటూ అందరికీ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.